హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాం. ఇది వాస్తుకు సంబంధించిన విషయం అని చెప్పుకోవచ్చు. మనం ఇంతకుముందే కొన్ని వీడియోల్లో వాస్తుకు సంబంధించిన ఆచరించదగిన కొన్ని నియమాల గురించి తెలుసుకుందాం. ఈరోజు వాస్తులో ఆచరించదగిన నాలుగో నియమం గురించి మనం ఈ యొక్క వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా వాస్తులో ఆచరించదగిన ప్రధాన నియమంలో ముఖ్యంగా ఉండదగినవి ప్రహరీ గోడ లేదా కంపౌండ్ గోడకు ఏర్పాటు చేసే గేటు, అదేవిధంగా ఇల్లుకు పెట్టుకునే ప్రధాన ద్వారం మరియు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే ప్రధాన ద్వారం మరియు ఇంటికి వెనుక కానీ మరియు ఇంటికి పక్కన కానీ ఏర్పాటు చేసుకునేటటువంటి ఏ ద్వారమైనా వాస్తు ప్రకారం చాలా శ్రద్ధతో ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ముఖ్యంగా ఇంటి లోపల ద్వారాలు ఒక్కొక్క రూమ్కు ఏమైనా పొరపాటుగా ఇంటి లోపలి రూములకు ద్వారాలు ఏర్పాటు చేసుకున్నప్పటికీ వాటి ద్వారా వాస్తు ప్రకారం ఆ ఇంటిలోని వారికి పెద్దగా ఇబ్బంది అనేది ఏమీ ఉండదు. కానీ ఇంటి ప్రధాన ద్వారం లేదా మెయిన్ డోర్ ఏర్పాటు విషయంలో తప్పకుండా వాస్తు నియమాలను ఖచ్చితంగా పాటించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ముఖ్యంగా ఇంటి యొక్క ప్రధాన ద్వారమే ఆ ఇంటి యొక్క వాస్తును దాదాపుగా 75% వరకు నిర్ణయించడం జరుగుతుంది. అందువలన ఇంటి యొక్క ప్రధాన ద్వారం కానీ మరియు ఇంటి నుంచి బయటకు వెళ్ళే ఏ ద్వారమైనా, అంటే ఇంటి వెనుక కానీ లేదా ఇంటి పక్కన కానీ మనం బయటికి వెళ్ళే ద్వారాలు వాస్తు ప్రకారం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అదేవిధంగా మనం ప్రహరీ లేదా కంపౌండ్ గోడకు ఏర్పాటు చేసే గేటు విషయంలో కొన్ని నియమాలను పాటించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ముఖ్యంగా మన ఇంటికి తూర్పు దిక్కులో రోడ్డు ఉన్నప్పుడు తూర్పు ఈశాన్యంలో తప్పకుండా గేటు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. లేదా ఉత్తరం దిక్కులో రోడ్డు ఉన్నప్పుడు ఉత్తర ఈశాన్యంలోనే ఇంటి గేటును తప్పకుండా ఏర్పాటు చేసుకోవాలి. మరియు ఈశాన్యంలో గేటు పెట్టేటప్పుడు పూర్తి ఈశాన్యంలో గేటును ఏర్పాటు చేయకూడదు. ఒకవేళ ఈశాన్యంలో గేటు పెట్టవలసిన పరిస్థితి వస్తే కనీసం ఈశాన్యంలో 2 లేదా 3 అడుగుల దూరం స్థలం వదిలిపెట్టి గేటు యొక్క పిల్లర్ను ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా పడమర దిక్కులో గేటు పెట్టేటప్పుడు పడమర వాయవ్యంలో కానీ లేదా పడమర మధ్యలో కానీ గేటు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది పూర్తిగా చివరి మూలకు ఏర్పాటు చేసిన దీనివలన పెద్దగా ఇబ్బందులు అనేవి ఉండవు. అదేవిధంగా ఏ దిక్కులలో ఏ గేటు మంచిది, ఏ గేటు అంటే ఏ దిక్కులలో ఏ గేటు పెడితే మంచిది, ఏ గేటు పెడితే మంచిది కాదో మనం ఈ వీడియోలో కొన్ని విషయాలను తెలుసుకుందాం. ముఖ్యంగా తూర్పులో మనం గేటు పెట్టేటప్పుడు తూర్పు మధ్య నుంచి ఈశాన్యం వరకు మాత్రమే గేటు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అదేవిధంగా ఉత్తరంలో మనం గేటు పెట్టేటప్పుడు ఉత్తరం మధ్యలో నుంచి ఈశాన్యం వరకు ఎక్కడో ఒక చోట గేటును అమర్చుకోవాలి. అదేవిధంగా తూర్పు ఆగ్నేయంలో గేటు పెట్టడం మంచిది కాదు. ఒకవేళ అక్కడ గేటు పెడితే ఆ ఇంటిలోని వారికి చాలా పెద్ద ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఉత్తర వాయవ్యంలో కూడా గేటు పెట్టడం మంచిది కాదు. ఒకవేళ ఇలా పెట్టినట్లయితే ఆ ఇంటిలోని వారికి పెద్ద పెద్ద సమస్యలు రావడం జరుగుతుంది. అదేవిధంగా దక్షిణ నైరుతిలో కూడా గేటు పెట్టడం మంచిది కాదు. ఒకవేళ ఇలా పెట్టినట్లయితే ఆ ఇంటిలోని వారు జీవితకాలం నష్టపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అంటే ఆ ఇంటిలోని వారికి జీవితకాలం తగ్గే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా పడమర నైరుతిలో కూడా గేటు పెట్టడం మంచిది కాదు. ఇలా పెట్టినట్లయితే ఆ ఇంటి వారికి చాలా ప్రమాదం ఉండే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం ఆచరించదగిన నియమాలలో నాలుగో నియమంలో వాస్తు ప్రకారం ఈ యొక్క ప్రహరీ గోడకు లేదా కాంపౌండ్ గోడకు ఏర్పాటు చేసే గేటుకు సంబంధించి అదేవిధంగా మనం ఇంటికి పెట్టుకునే ప్రధాన ద్వారం గురించి, అదేవిధంగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే ప్రధాన ద్వారం గురించి, మరియు ఇంటికి వెనుక నుంచి కానీ ఇంటికి పక్క నుంచి కానీ ఏర్పాటు చేసుకునేటటువంటి ఏ ద్వారమైనా దానికి సంబంధించిన విషయాలు ఈ యొక్క వాస్తు ప్రకారం ఆచరించదగిన నియమాలలో ప్రధానమైనవి మనం చెప్పుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ వాస్తు ప్రకారం ఆచరించదగిన నియమాలలో నాలుగో ప్రధాన నియమం. ఓకే
ఫ్రెండ్స్, మా యొక్క వాస్తు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు ఎంకరేజ్ చేయండి. ఇలా మీరు చేయడం ద్వారా మేము మరిన్ని వీడియోలు మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి please subscribe Vastu channel. Okay.